నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము నవమః సర్గః, 9వ సర్గ. సగర్వముగా మాట్లాడుచున్న ఆ రాక్షసులను వారించి విభీషణుడు నీతివాక్యములు చెప్పుటకు ప్రారంభించుట. రావణుడు తన గృహములో ప్రవేశించుట. తతో నికుంభో రభసః సూర్యశత్రుర్మహాబలః సుప్తఘ్నో యజ్ఞకోపశ్చ మహాపార్శ్వమహోదరౌ అగ్నికేతుశ్చ దుర్ధర్షో రశ్మికేతుశ్చ రాక్షసాః ఇంద్రశత్రుశ్చ బలవాంస్తతో వై రావణాత్మజః ప్రహస్తోథ విరూపాక్షో వజ్రదంష్ట్రో మహాబలః ధూమ్రాక్షోథ నికుంభశ్చ దుర్ముఖశ్చైవ రాక్షసః పరిఘాన్ పట్టిశాన్ శూలాన్ ప్రాసాన్ శక్తిపరశ్వథాన్ చాపాని చ సుబాణాని ఖడ్గాంశ్చ విపులాంబుభాన్ ప్రగృహ్య పరమక్రుద్ధాః సముత్పత్య చ రాక్షసాః అబ్రువన్ రావణం సర్వే ప్రదీప్తా ఇవ తేజసా. అటు పిమ్మట తేజస్సుతో మండుచున్నారా అన్నట్లున్న నికుంభుడు, రభసుడు, మహాబలవంతుడైన సూర్యశత్రువు, సుప్తఘ్నుడు, యజ్ఞకోపుడు, మహాపార్శ్వ మహోదరులు, ఎదిరింపశక్యము కాని దుర్ధర్షుడు, రశ్మికేతువు, రావణకుమారుడైన బలవంతుడైన ఇంద్రజిత్తు, ప్రహస్తుడు, విరూపాక్షుడు, గొప్ప బలము కల వజ్రదంష్ట్రుడు, ధూమ్రాక్షుడు, నికుంభుడు, దుర్ముఖుడు అను ఈ రాక్షసులందరూ పరిఘలు, పట్టిశములు, శూలములు, ప్రాసములు, శక్తులు, గండ్రగొడ్డళ్ళు, మంచి బాణములు కల ధనస్సులు, లోతైన నీటి రంగుగల ఖడ్గములు ధరించి లేచి రావణునితో ఇట్లు పలికిరి. అద్య రామం వధిష్యామః సుగ్రీవం సహ లక్ష్మణం కృపణం చ హనుమంతం లంకాయేన ప్రదర్శితా.
రామ లక్ష్మణ సుగ్రీవులను లంకను పాడు చేసిన దీనుడైన ఆ హనుమంతుణ్ణి ఇప్పుడే చంపివేసెదము. తాన్ గృహీతాయుధాన్ సర్వాన్ వారయిత్వా విభీషణః అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం పునః ప్రత్యుపవేశ్యతాన్. విభీషణుడు ఆయుధములు ధరించి లేచిన ఆ రాక్షసులనందరినీ నివారించి వాళ్లను మరల కూర్చుండునట్లు చేసి అంజలి ఘటించి ఇట్లు పలికెను. అప్యుపాయైస్త్రిభిస్తాతయోర్థః ప్రాప్తుం న శక్యతే తస్య విక్రమకాలాంస్తాన్ యుక్తానాహుర్మనీషిణః. వివరణ: ఇంద్రజిత్తుతో కాని మరొక మంత్రితో కాని ఈ మాట అనుచున్నాడు. నాయనా, ఒక కార్యము సామదాన భేదోపాయములు మూడింటి చేత సాధించజాలనప్పుడే పరాక్రమమును చూపుటకు తగిన కాలమని బుద్ధిమంతులు చెప్పుదురు. ప్రమత్వేష్వభియుక్తేషు దైవేన ప్రహతేషు చ విక్రమాస్తాత సిద్ధ్యంతి పరీక్ష్య విధినా కృతాః. నాయనా, ఏమరి ఉన్నవారు, మరొక శత్రువు చేత ఆక్రమింపబడినవారు, దైవము ప్రతికూలముగా ఉన్నవారు, వీరి విషయమున బాగుగా పరీక్షించి శాస్త్రానుసారముగా పరాక్రమమును ఉపయోగించినచో అది సఫలమగును. అప్రమత్తం కథం తం తు విజిగీషుం బలే స్థితం జితరోషం దురాధర్షం తం దర్శయితుమిచ్చథ. ఆ రాముడు బలవంతుడై ఏమాత్రము ఏమరుపాటు లేక జయించవలెను అను కోరికతో ఉన్నాడు. కోపమును జయించినవాడు, ఎదిరింపశక్యము కానివాడు అయిన ఆ రాముణ్ణి ఎట్లు ఎదిరించగలమని అనుకొనుచున్నారు? సముద్రం లంఘయిత్వా తు ఘోరం నదనదీపతిం గతిం హనుమతో లోకే కో విద్యాత్తర్కయేతవా. పశ్చిమ ముఖముగా ప్రవహించే నదములకు పూర్వాభిముఖముగా ప్రవహించే నదులకు పతి అయిన సముద్రమును దాటి వచ్చి హనుమంతుడు తిరిగి వెళ్ళిపోయినాడనగా దీనిని ఎవరైనా తెలిసికొనగలరా, ఊహించగలరా? బలాన్యపరిమేయాని వీర్యాణి చ నిశాచరాః పరేషాం సహసావజ్ఞా న కర్తవ్యా కథంచన. రాక్షసులారా, శత్రువుల సైన్యములు పరాక్రమములు కూడా ఇంత అని చెప్పశక్యము కానిది. అందుచేత ఏ విధముగానూ కూడా ఆలోచన లేకుండా వారి విషయమున అనాదరము చూపకూడదు. కించ రాక్షసరాజస్య రామేణాపకృతం పురా ఆజహార జనస్థానాద్యస్య భార్యాం యశస్వినః.
ఈ రాక్షసరాజు కీర్తిమంతుడైన రాముని భార్యను జనస్థానము నుండి అపహరించినాడు కదా. అట్లు చేయుటకు రాముడు పూర్వమేమైనా అపకారము చేసినాడా? ఖరో యద్యతి వృత్తస్తు సరామేణ హతోరణే అవశ్యం ప్రాణినా ప్రాణా రక్షితవ్యా యథాబలం. మితిమీరి ప్రవర్తించిన ఖరుణ్ణి రాముడు యుద్ధములో చంపినాడనగా అందులో తప్పేమిటి? ఏ ప్రాణి అయినా తన బలమును అనుసరించి ప్రాణములను తప్పక రక్షించుకొనవలెను కదా. ఏతన్నిమిత్తం వైదేహీ భయం నః సుమహద్భవేత్ ఆహృతా సా పరిత్యాజ్యా కలహార్థే కృతేన కిం. అందుచేత మనకు సీత వలన గొప్ప భయము కలుగును. తీసుకొని వచ్చిన ఆమెను మరల వెనుకకు పంపివేయవలెను. కలహమునకు మూలమైన కార్యములను చేసి ఏమి ప్రయోజనము? నతు క్షమం వీర్యవతా తేన ధర్మానువర్తినా వైరం నిరర్థకం కర్తుం దీయతామస్య మైథిలీ. పరాక్రమవంతుడు ధర్మమును అనుసరించువాడు అయిన రామునితో వ్యర్థముగా వైరము పెట్టుకొనుట మంచిది కాదు. సీతను ఆతనికి ఇచ్చివేయవలెను. యావన్న సగజాం సాశ్వాం బహురత్న సమాకులాం పురీం దారయతే బాణైర్దీయతామస్య మైథిలీ. గజములతోనూ అశ్వములతోనూ అనేక రత్నములతోనూ నిండి ఉన్న ఈ లంకా పట్టణము రాముడు బాణముల చేత చీల్చివేయకముందే సీతను ఆతనికి అర్పించుట మంచిది. యావత్ సుఘోరా మహతీ దుర్ధర్షా హరివాహిని నావస్కందతి నో లంకాం తావత్ సీతా ప్రదీయతాం. చాలా భయంకరము ఎదిరింపశక్యము కానిది అయిన గొప్ప వానరసేన మన లంకను ఆక్రమించుటకు పూర్వమే సీతను ఇచ్చివేయవలెను. వినశ్యేధిపురీ లంకా శూరాః సర్వే చ రాక్షసాః రామస్య దయితా పత్నీ న స్వయం యది దీయతే. రాముని ప్రియభార్యయైన సీతను ఆతనికి స్వయముగా తీసుకొని వెళ్లి అప్పగించనిచో ఈ లంకాపురము రాక్షసులు అందరూ కూడా నశింపగలరు. ప్రసాదయే త్వాం బంధుత్వాత్ కురుష్వ వచనం మమ హితం తథ్యం త్వహం బ్రూమి దీయతామస్య మైథిలీ. నేను బంధువును అగుట చేత బ్రతిమాలుచున్నాను, నా మాట వినుము. నేను హితము సత్యము అయిన మాట చెప్పుచున్నాను. రామునకు సీతను ఇచ్చివేయుము. పురా శరత్సూర్య మరీచి సన్నిభాన్ నవాగ్రపుంఖాన్ సుదృఢాన్ నృపాత్మజః సృజత్యమోఘాన్ విశిఖాన్ వధాయతే ప్రదీయతాం దాశరథాయ మైథిలీ. రాముడు నిన్ను చంపుటకై శరత్కాల సూర్యుని కిరణములతో సమానములు, నూతనములైన కొనలు పొన్నులు కలవి, చాలా దృఢములు, వ్యర్థములు కానివి అయిన శరములను విడువగలడు. అంతకు ముందుగానే రామునకు సీతను ఇచ్చివేయుము. త్వజాశు కోపం సుఖధర్మనాశనం భజస్వధర్మం రతికీర్తివర్ధనం ప్రసీద జీవేమ సపుత్ర బాంధవాః ప్రదీయతాం దాశరథాయ మైథిలీ. సుఖమును ధర్మమును నశింపచేయు కోపమును వెంటనే విడిచిపెట్టి ఆనందమును కీర్తిని వృద్ధి పొందించు ధర్మమును సేవింపుము, అనుగ్రహించుము. మనమందరము పుత్రులతోనూ బంధువులతోనూ కలిసి సుఖముగా జీవించుదము. రామునకు సీతను ఇచ్చివేయుము. విభీషణవచ శ్రుత్వా రావణో రాక్షసేశ్వరః విసర్జయిత్వా తాన్ సర్వాన్ ప్రవివేశ స్వకం గృహం. రాక్షసరాజైన రావణుడు విభీషణుని మాటలు విన్న పిమ్మట ఆ రాక్షసులనందరినీ పంపివేసి ఇంటిలోనికి తిరిగి వెళ్లిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే నవమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.